ఒకే రోజు పాల్వంచ పెద్దమ్మ, భద్రాద్రి రామయ్య దర్శనం జరిగింది. Hello friends, welcome to Saritha natural vibe. ఈరోజు వీడియో వచ్చేసి టెంపుల్ బ్లాగ్. ఇప్పుడు విష్ణు మాసం కావడంతో, అంటే మార్గశిర మాసం అనేది శ్రీ మహావిష్ణువుకి ఎంతో ప్రీతికరమైన మాసం. ఈ నెలలో వచ్చే మార్గశిర మాసంలో విష్ణుమూర్తికి విశేషమైన పూజలు జరుగుతూ ఉంటాయి. అందుకోసం ఆ స్వామివార్లను దర్శించుకోవడానికి భక్తులు పోటెత్తుతూ ఉంటారు. ప్రతి వైష్ణవ దేవాలయాల్లోనూ ఇక్కడ ఏ దేవాలయ దర్శనానికి వెళ్ళినా మనకి విగ్రహమూర్తులను వీడియో తీసుకునే అవకాశం ఉండదు కనుక నేను మామూలుగా కనిపించినవి, గుడి ప్రాంగణంలో కనిపించినవి వీడియో తీశాను. ఎటు చూసినా చాలా ప్రశాంతమైన వాతావరణం కనిపిస్తుంది భద్రాచలంలో. భద్రాచల పుణ్యక్షేత్రం అంతా రామమయము అంటారు. భద్రాచలంలోని స్వామివారిని దర్శించుకోవడానికి ఉగాది నుంచి శ్రీరాముల నవమి వరకు, ఇంకా అలాగే డిసెంబర్ జనవరి నెలలో వచ్చే ముక్కోటి వైకుంఠ ఏకాదశికి కాలు పెట్టే సందు కూడా ఉండదు. అంత విశేషమైన భక్తులు వస్తూ ఉంటారు. ఇక్కడ భద్రాద్రి రామయ్య తండ్రిని దర్శించుకున్న అనంతరం భద్రాచలానికి 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న పర్ణశాలని, గోదావరి నది తీరాన ఉన్న పర్ణశాలని కూడా దర్శించుకుంటూ ఉంటారు భక్తులంతా. అంతేకాకుండా రాముల వారిని దర్శించుకున్న అనంతరం దేవాలయం పక్కనే ఉన్న శివాలయాన్ని కూడా దర్శించుకోవడం విశేషం. ఇక్కడ శివాలయం అనేది అతి పురాతనమైన శివాలయం, పుట్టు శివాలయం అని అంటారు. అంటే ఇక్కడ స్వయంభూగా శివుడు లింగం వెలిసారనమాట. ఈ ఆలయ ప్రాంగణంలో నవగ్రహాలు కూడా ఉంటాయి. అంటే ఇక్కడికి వచ్చిన వారు ఒకేసారి విష్ణు మహేశ్వరుని దర్శించుకునే భాగ్యం కలుగుతుంటుందన్నమాట. ఈ ఆలయానికి ఇట్లా చూస్తే ఇటువైపు ఉంటుందన్నమాట. ఈ శివాలయానికి కూడా ఇక్కడ మాలధారణ చేసుకున్న భక్తులు కూడా వచ్చి ఇక్కడ పూజలు చేసుకొని స్వామివారిని దర్శించుకొని వెళ్తూ ఉంటారు. ఈ శివాలయం పుట్టు శివాలయము అని అంటారు. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే భక్తులే స్వయంగా అభిషేకం చేసుకునే భాగ్యం కలుగుతుందన్నమాట.
ఇంకా రాముల వారిని దర్శించుకున్న అనంతరం పక్కనే ఉన్న క్యూ లైన్లో ఆన్లైన్ టికెట్లు ఉచిత అన్నదానానికి ఇస్తూ ఉంటారనమాట. ఇక్కడ దాదాపు సుమారుగా 5000 భక్తులు అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటారు. భద్రాద్రి రామయ్యని దర్శించుకోవడానికి ఎక్కడెక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి భక్తులు వస్తూ ఉంటారు కనుక ఆకలితో ఉంటారు. ఇక్కడ ఎలాంటి లోటు లేకుండా చాలా చక్కగా ఇక్కడ వడ్డిస్తూ ఉంటారనమాట భక్తులకి. ఇంకా భద్రాచలం వెళ్ళే దారిలోనే ముందుగా పాల్వంచ పెద్దమ్మని దర్శించుకోవచ్చు, లేదంటే రిటర్న్లోనైనా అమ్మవారిని దర్శించుకోవచ్చు. భద్రాచలం వెళ్ళే దారిలోనే రోడ్డు పక్కనే పాల్వంచలో ఉంటుందన్నమాట. ఇక్కడ అమ్మవారు కూడా చాలా మహిమ కలది. ఇక్కడ అమ్మవారు స్వయంభూగా వెలిసిన ప్రదేశం అన్నమాట. ముందు ఇక్కడ అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్నాక ఇంకా ప్రతిష్ఠించిన అమ్మవారిని శ్రీ చక్రస్థాపనని దర్శించుకుంటారు భక్తులు. ఇక్కడ కూడా కోడి మొక్కులు, ఏట మొక్కులు చెల్లిస్తూ ఉండడం విశేషం. విపరీతమైన భక్తులు వస్తూ ఉంటారు ఒక్కొక్క నెలలో. పాల్వంచ పెద్దమ్మని, భద్రాద్రి రామయ్యని ఇంకా పర్ణశాలని ఒకే రోజులో దర్శించుకొని రావచ్చు అన్నమాట. ఈ పెద్దమ్మ దేవాలయ ప్రాంగణంలో ఉన్న చెట్టుకి సంతానం లేని వారు ఉయ్యాలలు కడుతూ ఉంటారు. ఈ రెండు దేవాలయాలు తెలంగాణలో ఉన్న చాలా ప్రత్యేకమైన దేవాలయాలు. మార్గశిర మాసంలో భద్రాద్రి రామయ్యని దర్శించుకోవడం చాలా సంతోషం మాకు. ఈ వీడియో నచ్చినట్టయితే like, share, subscribe and thank you for watching.